అందరికీ నమస్కారం, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక క్లారిఫికేషన్ ఇచ్చి అప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం ఎత్తుకోగానే తన సినిమాని కాపాడుకోవడానికే ఈయన ఇంత ప్రో యాక్టివ్గా డిప్యూటీ సీఎం పేషీ నుంచి లెటర్ రిలీజ్ చేసి ఇంత హడావిడి చేస్తున్నారు అని చెప్పి కొంతమంది వాదన చేస్తున్నారు. కానీ ఈ జూన్ నెలలోని మర్చిపోకూడని విషయం ఏమిటంటే హరిహర వీరమల్లువే కాదు, మంచు మనోజ్ సినిమా వస్తోంది, మంచు విష్ణు సినిమా ఒకటి వస్తుంది, కమల్ హాసన్ గారి సినిమా ఒకటి వస్తుంది, అండ్ ఇంకా చిన్న చిత్క సినిమాలు కూడా వస్తున్నాయి. Point number 1. అలాగని ఇది జెన్యూన్ సమస్య అయినప్పటికీ జెన్యూన్ సమస్య చుట్టూ తిప్పినటువంటి ఒక కుట్ర. అసలు ఒకసారి జెన్యూన్ సమస్య ఏమిటి అంటే, మనకి తెలుసు theatres multiplex theatres and single theatres ఉంటాయి. అయితేనే సింగిల్ థియేటర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ సింగిల్ థియేటర్స్ విషయానికి వస్తే రెంటల్ విధానం అండ్ షేర్ విధానం ఉంటుంది. రెంటల్ విధానం అంటే ఆ రోజుకి లేదా నిర్దిష్టమైన దానికి రెంట్ కట్టగా మిగిలిన దాన్ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది థియేటర్ యాజమాన్యం. కానీ థియేటర్ యాజమాన్యాలు ఏమడుగుతున్నాయంటే మాకు షేర్ ఇవ్వండి అంటే ఆ రోజు వచ్చిన దాంట్లోనో లేకపోతే ఆ నెలలో వచ్చిన దాంట్లోనో ఒక 20%, 30%, 40% ఇవ్వండి మాకు షేర్ కింద, దానివల్ల మా థియేటర్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి అనేది వాళ్ళ వాదన. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వాదన. అయితే ఇది సడన్గాని మొన్న 18వ తారీఖున ఫ్లేరప్ అయిపోయి జూన్ 1 నుంచి థియేటర్లన్నీ బంద్ అని పిలుపునిచ్చేశారు. ఇక్కడ హరిహర వీరమల్లు మీద డెఫినెట్గా కుట్ర కోణంతోనే మొదలైంది ఇది. ఈ కుట్ర కోణాన్ని మిగతా సినిమాలు కూడా, అంటే కళ్యాణ్ గారు అంటారు నేను ఇబ్బంది పడినా పర్లేదు వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ తన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని గ్రహించిన పవన్ కళ్యాణ్ గారు వెంటనే కందుల దుర్గేష్ గారితో ఒక కమిటీ ఏర్పాటు చేయించడం జరిగింది. దాని మీద విచారణ జరపడం జరిగింది. అలాగే డిప్యూటీ పేషీ నుంచి కూడా ఒక క్లియర్ కట్ 3 పేజెస్ మెసేజ్ రావడం జరిగింది. అందులో ఆ నలుగురు పేర్లు కూడా ప్రస్తావించడం జరిగింది.
రీసెంట్గా నిన్న ఆ నలుగురిలో ఒకరు నాకు సంబంధం లేదని పక్కకు వచ్చేసారు. దాని గురించి మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఆ నలుగురు చేసే పని ఏమిటంటే, సుమారుగా 1500 నుంచి 1700 థియేటర్లు ఉన్నాయనుకుంటే 80% ఆఫ్ థియేటర్స్ ఈ నలుగురు దగ్గరే ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, థియేటర్స్ నడపలేని పొజిషన్లో ఉన్న వాటిల్ని, అంటే ట్యాక్సెస్ రీత్యానా లేకపోతే మూవీకి ఫ్లోటింగ్ లేకపోవడం వల్ల ఏదో ఒక కారణం వల్ల ఒరిజినల్ థియేటర్ యాజమాన్యాన్ని నడపలేని పరిస్థితిలో వీళ్ళు దాన్ని తీసేసుకుని లీజుకి తీసేసుకుని నడిపేది ఆ ఓనరే, కానీ లీజు వీళ్ళు తీసేసుకుని వీళ్ళు ఏం చేస్తున్నారు, క్రమం క్రమంగా ఏం చేశారు, ఏదైనా ఒక మంచి సినిమా వస్తే ఆ మంచి సినిమాని వీళ్ళ బ్యానర్కి మార్పించే విధంగా కుట్రలు చేయడము, అలా రాని వాటిని సినిమాల్ని ఆపేయడం, అంటే వాళ్ళ కిందకి రాని సినిమాల్ని రానివ్వకుండా చేయటం లాంటి ఎన్నో కుట్రలు ప్లాన్ చేసుకుని చేశారు. వాళ్ళు ఎదిగారు, ఇప్పటికీ అదే చేస్తున్నారు. అంటే దాన్ని ఇంకా సినిమాని ఒక కబంధ హస్తాల్లో పెట్టేసుకున్నారు అన్నమాట. అది గ్రహించారు పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా. అండ్ కళ్యాణ్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, ఏమిటి, మిమ్మల్ని నీచంగా చూసిన గత ప్రభుత్వం దగ్గరికి అయితే సాగిలపడి వెళ్ళిపోతారు, మీకోసం మేము ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాము, స్టూడియోస్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాము, లేకపోతే మీకు కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, రండి మాట్లాడుకుందాం అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారే కానీ టికెట్ల హైప్ కోసం ఏ సినిమా కాసానమా ఇండివిజువల్గా వెళ్ళారు కానీ సీఎం గారి దగ్గరికి వెళ్ళలేదు. అంటే మిమ్మల్ని నీచంగా చూసిన జగన్ దగ్గరికి వెళ్తారు, మిమ్మల్ని బెదిరించి లాక్కున్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తారు, రండి మా దగ్గర స్టూడియోలు నిర్మించుకోండి, మీ అవకాశాలు మెరుగుపరచుకోండి అన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర మాత్రం రారా అని కూడా చురకలు అంటించారు. ఇది కరెక్టే. ఈయన అవకాశాలు ఉన్నాయి. ఒక సినిమా దాంట్లో అయితే పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు ఆడియో ఫంక్షన్లో, ఇక్కడ మనం అభివృద్ధి చేద్దాము, సినిమా అంటే ఇన్స్టిట్యూషన్స్ని పెడదాము, నేర్పిందాము అన్న టైప్లో కూడా మాట్లాడడం జరిగింది. దాని గురించి పట్టింపులు లేవు అసలు. అని నాకు అర్థం కాని ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఏంటంటే, మీకు ఒక సమస్య వచ్చింది, ముందు మీరు మీ ఛాంబర్లో మాట్లాడుకోవాలి, లేకపోతే మీ అసోసియేషన్లో మాట్లాడుకోవాలి, తేలేకపోతే గవర్నమెంట్ దగ్గర రావాలి. ఇవేవీ చేయకుండా మీరు అంటే మీరు గవర్నమెంట్ దగ్గర రావాలి, గవర్నమెంట్ దగ్గర పరిష్కారం దొరకకపోతే అప్పుడు మీరు వేరే పనులు లైక్ బందులు ఇలాంటివి పాటించాలి. ఆల్ ఆఫ్ సడన్ ఇది ఎప్పటి నుంచో సాగుతున్నప్పటికీ మీరు ఎటువంటి ప్రయత్నము గత సంవత్సరంగా చేయకుండా ఇప్పుడు కళ్యాణ్ గారు సినిమా వస్తుంది అంటే మీరు ఎందుకు ఇలా చేశారు అంటే దీని వెనకాల కనిపిస్తున్న కుట్ర కోణం ఏంటంటే, ఈ కుట్ర కోణం కూడా ఒక చిన్న సినిమాలు తీసుకునేటువంటి నిర్మాతగా ఉన్నటువంటి నట్టు కుమార్ గారు బయట పెట్టారు. అదేమిటంటే, ఇప్పుడు హరిహర వీరమల్లు కొన్ని డేట్స్ కుదరకో లేకపోతే కళ్యాణ్ గారు ఇచ్చిన డేట్స్ వాళ్ళు ఉపయోగించుకోకో ఆ సినిమా లేట్ అయింది, ప్రొడ్యూసర్ మీద భారం పడింది. దాన్ని కవర్ చేయడానికి చెప్పి మైత్రి అండ్ సితారానికి కొలాబరేషన్ కలిపి ఆ నష్టాన్ని పూడ్చాలని చెప్పి కళ్యాణ్ గారు ఆలోచన చేశారు. కానీ ఈ నలుగురు ఉన్నారు కదా, ఈ నలుగురికి గిట్టని రేట్లోకి ఇది పడటంతో వాళ్ళకి కావాల్సిన రేట్ని సెట్ చేసుకోవడానికి ఆ నలుగురు చేసిన ఈ ప్లాన్ అని నట్టు కుమార్ గారు చెప్పడం జరిగింది. ఇది మనం అఫీషియల్గా ఈ ఇప్పుడు కందుల దుర్గేష్ గారు వేసినటువంటి విచారణలో ఇది ఎంతవరకు నిజం అనేది కూడా బయటపడాల్సిన విషయం ఉంది. అండ్ ఫైనల్గా ఒక పాయింట్, మీ నెత్తి మీద మీరే భస్మాసుర హస్తం పెట్టుకున్నారు. ఇప్పుడు కళ్యాణ్ గారు మండి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఆయన? మీ పారిశుద్ధ్యం ఎలా ఉంది, మీరు ట్యాక్సెస్ కడుతున్నారా లేదా, అసలు ఆ థియేటర్లో ఆ పాప్కార్న్లు, సమోసాలు, కూల్ డ్రింకులకు సంబంధించి అంతంత రేట్లు ఏమిటి అని క్లియర్గా దానికి సంబంధిత శాఖలతో మాట్లాడి ఒక్కొక్క శాఖని మీ మీదకు పంపుతానని చెప్పాడు ఆయన క్లియర్గా. అంటే ఫ్యూచర్లో ఈ సమోసాలు 50 రూపాయలు, పాప్కార్న్లు 150 రూపాయలు, డ్రింకులు 150 రూపాయలు, 100 రూపాయలు, 80 రూపాయలు ఇవి తగ్గుతాయి. ఇదివరకు మా చిన్నప్పుడు మేము సినిమా థియేటర్స్కి వెళ్తే ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళినప్పుడు మేము మా స్నాక్స్ ఇంట్లో నుంచి పట్టుకునే సౌలభ్యం కూడా ఉండేది. ఇప్పుడు ఆ సౌలభ్యం కూడా పీకి పడేసి అక్కడే కొనుక్కోవాలి. మీకు టికెట్స్కి ఒక 1000 1500 పడుతున్నాయి, వీళ్ళు తీసుకుంటున్న దానికి 1000 1500 పడుతుంది, మొత్తం 3000 ఊడిపోతుంది. టికెట్స్ రేట్లు అది మనం ప్రొడ్యూసర్కి మొత్తం వాళ్ళకి ప్లస్ అవ్వాలి కాబట్టి దీంట్లో తగ్గించరు. కానీ ఇవెందుకు పెంచుతున్నారు మీరు? ఇవి కూడా ఒక మాఫియా టైప్ అన్నమాట. ఈ మాఫియాను కూడా కంట్రోల్ చేస్తాను అని కళ్యాణ్ గారు క్లియర్గా లేఖలో ప్రస్ఫుటించడం జరిగింది. అంతేకాదు, ఇక మీదట ఇండివిజువల్ టాక్స్ ఉండవు. సినిమా రంగానికి సంబంధించిన 24 వాళ్ళు వచ్చి ఆయా రంగాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ప్రభుత్వంతో మాట్లాడుకుని సెట్ చేసుకుని చేసుకోవాల్సిన పరిస్థితి. మేము ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధం, కానీ ప్రక్షాళన చేసి అప్పుడు అభివృద్ధి చేస్తామని కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు కళ్యాణ్ గారు పూనుకున్నారు కాబట్టి డెఫినెట్గా సినిమా సంబంధించిన అన్నాటిలోనే మార్పులు వస్తాయి. ఆ నలుగురు కొమ్ములు ఇరిగిపోతాయి, అన్నీ సెట్ అవుతాయి. చూద్దాం మరి ఫ్యూచర్లో ఏమవుద్ది. సినిమాటోగ్రఫీగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారి కమిటీ ఏం చెప్తుంది, కళ్యాణ్ గారు ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరితో ఏ మీటింగ్లు పెడతారు, నిన్న వచ్చినటువంటి ఒక ప్రొడ్యూసర్ లాగా మిగతా ప్రొడ్యూసర్లు కూడా వచ్చి మాకేం సంబంధం లేదు అంటారా? మన ఫ్యూచర్లో చూద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.